దయచేసి గమనించగలరు, ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం జూదాన్ని ప్రోత్సహించడం లేదా జంతు హింసను ప్రోత్సహించడం కాదు. కోళ్ళు పెంపకాన్ని మెరుగుపరచడం, రైతులకు ఉపాధి కల్పించడం కోసం మాత్రమే చేయటం జరుగుతుంది. హలో అండి, మీరు చూస్తున్నారు Mk farm julurupadu. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయట్లేదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం చూస్తూ ఉండండి. పండగ అప్డేట్స్ వస్తున్నాయి, కొత్త కొత్త వీడియోస్ ఎన్నో వస్తాయి. ఈరోజు తక్కువ ధరలో డబుల్ బాడీ కలిగిన భీమవరం పుంజు అండి, గోబా గోబా భీమవరం గోబా అండి. దీని హైట్ విషయానికి వస్తే ఇరవై రెండు నుంచి ఇరవై మూడు మధ్యలో ఉంటుందండి. వెయిట్ వచ్చేసి నాలుగు కేజీలన్నర ఉంటుందండి. ఇంకా దీని ధర విషయానికి వస్తే పదమూడు వేల ఐదు వందల రూపాయలు అండి, పదమూడు వేల ఐదు వందలు. దీన్ని కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుందండి. మీకు నచ్చినట్లయితే అన్న సీను అన్నగారికి ఫోన్ చేయండి. టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దు. ఆంధ్ర మరియు తెలంగాణ ఎక్కడికైనా మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. ఫుల్ డబుల్ బాడీ అండి, బ్రీడింగ్కి పనికి వస్తుంది, సంక్రాంతికి కూడా బాగుంటుందండి ఇది. మీకు నచ్చినట్లయితే అన్నకు ఫోన్ చేసి తీసుకోగలరు. Thank you.